హాయ్ అండి, ఎప్పుడు చికెన్ మటన్లేనా? ఒకసారి అయితే వెజ్ ట్రై చేసేద్దామండి. ఇది కాకరకాయ ఫ్రై అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి. దీనికోసం మనం ముందుగా కాకరకాయలను అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసి కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. కాకరకాయ ముక్కల్లో వాటర్ పోయేదాకా అయితే ఫ్రై చేయండి. దీంట్లో కలుపుకోవడానికి ఒక స్పెషల్ మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ మసాలాను అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం మనం కొన్ని ధనియాలు, 4 ఎండుమిర్చి, 4 వెల్లుల్లిపాయ రేకలను అయితే గ్రైండ్ చేసుకొని మెత్తగా అయితే పక్కన పెట్టేసుకుందామండి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వగానే 2 వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును అయితే యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోండి. తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే అందులో వేసుకోండి. వేసుకొని బాగా అయితే కలుపుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకొని కాకరకాయ ముక్కలకు పట్టేలాగా బాగా అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. అంతేనండి, ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసి సర్వ్ అయితే చేసేసుకోండి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి. ఈ ఫ్రై అయితే చారులోకి కానీ పప్పులోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.